Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి జాబ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. అఫీషియల్ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి specialist grade officer and regular బేసిస్లో తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించిన online registration, application and payment of fees సంబంధించి స్టార్టింగ్ డేట్ వచ్చేసి 22/11/2024 నుంచి 12/12/2024న క్లోజ్ అవ్వడం జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించి ఇంపార్టెంట్గా చూసుకుందాం ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అవన్నీ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే మనకి detail of the post, grade, vacancy, దానికి సంబంధించిన age and place of posting ఏ విధంగా ఉంటుందని చెప్పేసి చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఫస్ట్ పోస్ట్ వచ్చేసి అసిస్టెంట్ మేనేజర్ ఇంజనీర్ సివిల్కి సంబంధించి టోటల్గా 42 వేకెన్సీస్ ఉన్నాయి. కేటగిరీ వైజ్గా ఇవ్వడం జరిగింది. అండ్ దీనికి సంబంధించిన minimum age and maximum age చూసుకున్నట్టయితే minimum age 21 years, maximum age వచ్చేసి 30 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. అండ్ సెకండ్ వచ్చేసి మనకి అసిస్టెంట్ మేనేజర్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ సంబంధించి టోటల్గా 25 వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ అసిస్టెంట్ మేనేజర్ ఇంజనీర్ ఫైర్కి సంబంధించి 101 వేకెన్సీస్ ఉన్నాయి. మనకి దీనికి సంబంధించిన అసిస్టెంట్ మేనేజర్ ఇంజనీర్ ఫైర్కి సంబంధించి ఏజ్ వచ్చేసి 21 నుంచి 40 ఇయర్స్ వరకు ఇవ్వడం జరిగింది. అండ్ దీనికి సంబంధించి బ్యాక్లాగ్ వేకెన్సీస్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి బ్యాక్లాగ్ వేకెన్సీస్లో అసిస్టెంట్ మేనేజర్ ఇంజనీర్ సివిల్కి ఒక వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. మనకి ఈ విధంగా టోటల్గా వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన place of posting anywhere in India అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి అసిస్టెంట్ మేనేజర్ ఇంజనీర్ సివిల్కి సంబంధించి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ మనకి కట్ ఆఫ్ డేట్ వచ్చేసి 1/10/2024 లోపల ఉండాల్సి ఉంటుంది. దానికి సంబంధించి bachelor degree in civil engineering from recognized university చేసి ఉండాల్సి ఉంటుంది. మినిమం 60% అగ్రిగేట్ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. అండ్ వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా అడగడం జరిగింది. Minimum 2 years of work experience in construction ఫీల్డ్లో ఉండాల్సి ఉంటుంది. కన్స్ట్రక్షన్ లేదా maintenance of multi storey commercial లేదా residential buildings involving RCC framed construction లేదా ప్రాజెక్ట్స్ ఇన్వాల్వింగ్ పైల్ ఫౌండేషన్ లేదా control concentrate work, mix design, testing of materials లేదా projects planning and control including experience in design లేదా testing and preparation of cost estimates for construction work and checking of contractor bills. ఈ విధంగా వాళ్ళకి సంబంధించిన ఇంజనీర్ సివిల్కి సంబంధించి వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే ఈ విధంగా ఇవ్వడం జరిగింది. అండ్ స్పెసిఫిక్ స్కిల్స్ అయితే ఏం అడగలేదు.
And next assistant manager engineer electrical సంబంధించి చూసుకున్నట్టయితే క్వాలిఫికేషన్ వచ్చేసి బ్యాచిలర్ డిగ్రీ ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో చేసి ఉండాల్సి ఉంటుంది. From recognized university, minimum 60% marks aggregate రావాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన కట్ ఆఫ్ డేట్ కూడా 1/10/2024 వరకు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ మనకి మినిమంగా ఎక్స్పీరియన్స్ వచ్చేసి 2 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే అడగడం జరిగింది. ఇన్ ఇన్స్టాలేషన్ లేదా handling and maintenance of all electrical equipments like UPS, generators, energy saving devices, starters, motors, control panels, HTLT, switch gears, cabling, water pumps, air condition equipments, lifts. ఈ విధంగా మనకి వాళ్ళకి సంబంధించి 2 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే ఇందులో ఉండాల్సి ఉంటుందని చెప్పేసి క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేయడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ థర్డ్ పోస్ట్ చూసుకున్నట్టయితే మనకి అసిస్టెంట్ మేనేజర్ ఇంజనీర్ ఫైర్ సంబంధించి చూసుకున్నట్టయితే మనకి BE fire from National Fire Service కాలేజ్లో చేసి ఉండాల్సి ఉంటుంది, ఎన్ఎఫ్ఎస్సి నాగ్పూర్, లేదా BE BTech safety and fire engineering చేసి ఉండాల్సి ఉంటుంది క్వాలిఫికేషన్, లేదా బీఈ బీటెక్లో fire technology and safety engineering చేసినా పర్లేదు. ఈక్వివాలెంట్ 4 ఇయర్ డిగ్రీ అయితే ఫైర్ సేఫ్టీలో చేసి ఉండాల్సి ఉంటుంది. అది recognized by the UGC university నుంచి ఉండాల్సి ఉంటుంది. సంబంధించిన బేసిక్ క్వాలిఫికేషన్, ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చెప్పాను. లేదా graduation in institution of fire engineers India లేదా యూకే లేదా డివిజనల్ ఆఫీసెస్లో కోర్స్ ఫ్రమ్ ఎన్ఎఫ్ఎస్సి నాగ్పూర్లో with having minimum 3 years experience as station officer ఉన్నా సరిపోతుంది. లేదా equivalent post in city fire brigade లేదా state fire brigade, incharge fire officer in corporates లేదా బిగ్ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ లేదా fire officer in state government institution లేదా పిఎస్యూలో చేసినా కూడా ఎలిజిబులే ఈ assistant manager engineer fire experience సంబంధించిన కట్ ఆఫ్ డేట్ కూడా 1/10/2024 లోపల ఉండాల్సి ఉంటుందని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. అండ్ దీనికి సంబంధించిన ఎసెన్షియల్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉందని చూసుకున్నట్టయితే మనకి బీఈ ఫైర్లో నేషనల్ ఫైర్ సర్వీస్ కాలేజ్లో నాగ్పూర్లో లేదా BE BTech safety and fire engineering లేదా BE BTech fire technology and safety engineering లేదా ఈక్వివాలెంట్ 4 ఇయర్ డిగ్రీ చేసి ఉండాల్సి ఉంటుంది. అది అప్రూవ్డ్ బై రికగ్నైజ్డ్ యూనివర్సిటీ. దాంతోపాటు minimum 2 years experience in the field of fire safety from any reputed organization నుంచి చేసినా సరిపోతుంది. వాళ్ళ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేది graduation of institution of fire engineers India లేదా యూకే నుంచి లేదా divisional officers course from NFSC నాగ్పూర్లో చేసిన వాళ్ళైతే minimum 3 years experience station ఆఫీసర్గా ఉండాల్సి ఉంటుంది. దాంతోపాటు or equivalent post with city fire brigade లేదా స్టేట్ ఫైర్ బ్రిగేడ్ లేదా incharge fire officer in corporates లేదా బిగ్ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్లో లేదా fire officer in state government institute లేదా పిఎస్యులో చేసి ఉండాల్సి ఉంటుంది. దాంతోపాటు ఈ పోస్టుకు సంబంధించి స్పెసిఫిక్ స్కిల్స్ కూడా అడగడం జరిగింది. వాళ్ళకి good knowledge in fire prevention and protection system such as hydration system, fire detection system, sprinkler system along with knowledge or evacuation problem and fire ఆడిట్కి సంబంధించి స్పెసిఫిక్ స్కిల్స్ అయితే ఉండాల్సి ఉంటుంది ఈ పోస్టుకు సంబంధించి. అసిస్టెంట్ మేనేజర్ ఇంజనీర్ ఫైర్ ఈ పోస్టులకు సంబంధించి రెమ్యూనరేషన్ చూసుకున్నట్టయితే మనకి assistant manager engineer civil and assistant manager engineer electrical, assistant manager engineer ఫైర్కి సంబంధించి బేసిక్ వచ్చేసి మనకి 48,480 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అండ్ 85,920 రూపీస్ వరకు ఉండడం జరుగుతుంది. దీంతో పాటుగా వాళ్ళకి DA, HRA, CCA, PF, contributory pensions fund and NPS, LFC, medical facility, leaves as per మనకి బ్యాంక్ శాలరీ స్ట్రక్చర్ ప్రకారం వాళ్ళకి సంబంధించిన శాలరీ అండ్ పర్క్స్ కూడా టైం టు టైం ఇవ్వడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్టయితే మనకి ఈ మూడు పోస్టులకు గాను మనకి assistant manager engineer civil and assistant manager engineer electrical సంబంధించి online written test and interaction అనేది ఉండడం జరుగుతుంది. అసిస్టెంట్ మేనేజర్ ఇంజనీర్ ఫైర్కి వచ్చేసి only short listing and interaction అయితే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన రిటన్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందని చూసుకున్నట్టయితే మనకి ఆ రిటన్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఆన్లైన్ రిటన్ టెస్ట్ ఉంటుంది. మనకి జనవరి 2025న కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. తెలంగాణ, ఏపీ వాళ్ళు హైదరాబాద్లో అప్లై చేసుకోవచ్చు. అండ్ మిగతా వాళ్ళు వాళ్ళకి నియర్ బై ఏ స్టేట్ అయితే ఉందో దానికి సంబంధించి అప్లై చేసుకుంటారు. అండ్ దీనికి సంబంధించి మనకి రిటన్ ఎగ్జామినేషన్ సంబంధించి ఎగ్జామినేషన్ చేంజ్ చేయడం అన్నది జరగదు. అప్లై చేసుకునేటప్పుడే జాగ్రత్త అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఆన్లైన్ రిటన్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందని చూసుకున్నట్టయితే మనకి జనరల్ యాప్టిట్యూడ్ సంబంధించి టెస్ట్ ఆఫ్ రీజనింగ్లో 50 క్వశ్చన్స్ ఉంటాయి. మ్యాక్సిమం మార్క్స్ 50 మార్క్స్ ఉంటుంది. And quantitative aptitude 35 questions, 35 marks. And English language 35 questions, 35 marks. And professional knowledge సంబంధించి ఏ సబ్జెక్ట్లో వాళ్ళు రాస్తున్నారో దానికి సంబంధించి సివిల్ లేదా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సంబంధించి number of questions 50 questions, maximum marks 100 marks ఉంటుంది. అండ్ ఫస్ట్ ఈ త్రీ సెక్షన్స్ గాను మనకి టైం డ్యూరేషన్ 90 మినిట్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ప్రొఫెషనల్ నాలెడ్జ్ సంబంధించి 45 మినిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి ఇక్కడ ఇచ్చిన అన్నీ కూడా క్వాలిఫైయింగ్ నేచర్లో ఉండడం జరుగుతుంది. దీని మళ్ళీ నెగిటివ్ మార్కింగ్ అయితే ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదు. ఈ రాంగ్ ఆన్సర్స్ పెట్టిన దానికి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండడం అయితే జరగదు. మనకి ఎగ్జామ్ లాంగ్వేజ్ వచ్చేసి మనకి ఇంగ్లీష్ లేదా హిందీలో పెట్టడం అయితే జరుగుతుంది. అండ్ వెయిటేజ్ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి రిటన్ టెస్ట్కి 70 మార్క్స్ వెయిటేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇంటర్వ్యూకి 30% వెయిటేజ్ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసి వాళ్ళకి సంబంధించిన అగ్రిగేట్ ప్రొఫెషనల్ నాలెడ్జ్లో అవుట్ ఆఫ్ 100 మార్క్స్కి ఎంతైతే వస్తుందో దాంతోపాటు అండ్ ఇంటర్వ్యూ 25 మార్క్స్కి వెయిటేజ్ అన్నది తీయడం జరుగుతుంది మెరిట్ లిస్టు. దీనికి సంబంధించి 70:30 రేషియోలో మనకి వెయిటేజ్ అన్నది తీయడం అయితే జరుగుతుంది. ఈ థర్డ్ పోస్ట్ అసిస్టెంట్ మేనేజర్ ఫైర్కి చూసుకున్నట్టయితే మనకి ఎగ్జామినేషన్ అయితే ఉండదు. షార్ట్ లిస్టింగ్ అండ్ ఇంట్రెస్ట్ అనేది చేయడం జరుగుతుంది. మనకి ఆ ఇంటరాక్షన్కి సంబంధించి మనకి 100 మార్క్స్ అయితే బ్యాంక్ డిసైడ్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి వాళ్ళు ఇంటరాక్షన్ చేసి 100 మార్క్స్కి అయితే ఉండడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకొని దాని మెరిట్ లిస్ట్ అనేది డిసెండింగ్ ఆర్డర్లో తీయడం జరుగుతుంది. How to apply చూసుకున్నట్టయితే ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి అఫీషియల్ వెబ్సైట్ అండి. ఈ వెబ్సైట్కి వెళ్ళి మనం అక్కడ నుంచి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మనకి పేమెంట్ ఆఫ్ ఫీజు చూసుకున్నట్టయితే 750 రూపీస్ వచ్చేసి application fee and intimation charges pay చేయాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీజు అయితే ఉండదు. Intimation charges and application fee ఇది అన్నీ కూడా వీళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ పేమెంట్ ద్వారా చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ అప్లోడ్ చేసుకునేటప్పుడు డాక్యుమెంట్స్ సంబంధించి ఏ డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన రీసెంట్ ఫోటోగ్రాఫ్, సిగ్నేచర్, వాళ్ళకి సంబంధించిన రెజ్యూమే చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఐడి ప్రూఫ్, పీడిఎఫ్, ఇవన్నీ కూడా పీడిఎఫ్ డాక్యుమెంట్స్ అనేది రెడీ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. Proof of date of birth, educational qualifications సంబంధించి వాళ్ళకి రిలవెంట్ మార్క్ షీట్స్ లేదా వాళ్ళ యొక్క డిగ్రీ సర్టిఫికేట్, ఏదైనా ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ ఉంటే దానికి సంబంధించిన పీడిఎఫ్ అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్, ఎవరికైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంటుందో వాళ్ళకి సంబంధించిన వాళ్ళది పీడిఎఫ్ అండ్ పీడబ్ల్యూడి సర్టిఫికేట్, ఇవన్నీ కూడా వాళ్ళు సంబంధించి పీడిఎఫ్ ఫార్మాట్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఫోటోగ్రాఫ్ అండ్ సిగ్నేచర్ తప్పించి మిగతా అన్నీ కూడా పీడిఎఫ్ ఫార్మాట్లో చేసుకోవాలి. డాక్యుమెంట్ పేజ్ సైజ్ వచ్చేసి A4లో ఉండాల్సి ఉంటుంది. ఫైల్ సైజ్ వచ్చేసి 500 KB లోపల ఉండాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇవన్నీ అప్లై చేసుకునే ముందు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసే ముందు అన్నీ కూడా రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఫోటోగ్రాఫ్కి సంబంధించి చూసుకున్నట్టయితే ఫోటోగ్రాఫ్ వచ్చేసి 20 KB నుంచి 50 KB మధ్యలో డైమెన్షన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. సిగ్నేచర్ వచ్చేసి సిగ్నేచర్ ఫైల్ సైజ్ వచ్చేసి మనకి 10 KB నుంచి 20 KB మధ్యలో ఉండాలి. ఇక్కడ డైమెన్షన్స్ ఇవ్వడం జరిగింది 140 × 60 పిక్సెల్, అది ప్రిఫర్డ్ అని చెప్పేసి ఈ విధంగా జరగడం జరిగింది. వాళ్ళ యొక్క సైన్ వచ్చేసి వైట్ పేపర్లో బ్లాక్ ఇంక్ పెన్తో రాసి చేసుకోవాల్సి ఉంటుంది. JPG format. How to అప్లైకి సంబంధించి మనకి అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు. ఇక్కడ లాగిన్ అయ్యి మీరు స్క్రోల్ డౌన్ అయ్యి ఈ అడ్వర్టైజ్మెంట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసి అక్కడ నుంచి మీరు ఆ అడ్వర్టైజ్మెంట్ అంతా కూడా చదివి అప్లై ఆన్లైన్ చేసుకోవచ్చు. అప్లై చేసుకునేటప్పుడు కరెక్ట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఎడిట్ అనేది ఉండడం జరగదు, కరెక్షన్స్ అనేది ఎలౌ చేయదు ఆఫ్టర్ ఫైనల్ సబ్మిషన్. ఇది ఫ్రెండ్స్ మనకి ఎస్బీఐ నుంచి ప్రజెంట్ ఉన్న లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ అయితే ఇవి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.